August పద్నాలుగు rajinikanth coolie విడుదలవ్వటం ఖాయమనే వార్త చెన్నై మీడియా వర్గాల్లో ఒక్కసారిగా గుప్పుమనటంతో బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లలో ఆందోళన మొదలైంది. ఎందుకంటే అదే తేదీకి junior N T R Hrithik Roshan War two already kerchief వేసుకుని ఉంది. అయితే ఈ clash పట్ల తలైవర్ సుముఖంగా లేరని, అందుకే ఇంకో ఆప్షన్ చూస్తారనే వార్త వచ్చింది. కానీ సన్ పిక్చర్స్ మాత్రం ఇండిపెండెన్స్ డేని వదులుకునే ఉద్దేశంలో లేదని అంతర్గత సమాచారం. ఒకవేళ ఇదే కనుక జరిగితే సౌత్ ఇండియన్ బిగ్గెస్ట్ clash కి రంగం సిద్ధమైనట్టే. అలా అయిన పక్షంలో రిస్క్ ఎవరికి, లాభం ఎవరికో చూద్దాం. వార్ టూకి బిజినెస్ పరంగా ఉత్తరాది రాష్ట్రాలతో పాటు ఏపీ, తెలంగాణలో విపరీతమైన హైప్ వచ్చేస్తుంది. ఓపెనింగ్స్ పరంగా దేవరా, కల్కిలను సులభంగా దాటేస్తుంది. పుష్ప టూని టార్గెట్ చేసుకున్నా ఆశ్చర్యం లేదు. కానీ కూలీకి తమిళనాడు డిస్ట్రిబ్యూటర్లు దన్నుగా నిలుస్తారు. పైగా కళానిధి మారన్ నెట్వర్క్ చిన్నది కాదు, కేరళ, కర్ణాటకలో చాలా పట్టుంది. అలాంటప్పుడు ఆ రాష్ట్రాల్లో వార్ టూకి స్క్రీన్ కౌంట్ పరంగా ఇబ్బందులు తలెత్తుతాయి. వార్ టూలో ఇద్దరు హీరోలైతే కూలీలో ఏకంగా నలుగురున్నారు. రజనీకాంత్తో పాటు నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర పేర్లు మూవీ లవర్స్ ని తెగ ఊరిస్తున్నాయి. సంగీతం కోణంలో చూసుకున్న కూలీకి అనిరుద్ రవిచందర్ ఇచ్చే సంగీతాన్ని మ్యాచ్ చేయటం ప్రీతంకు అంత సులభంగా ఉండదు. పైగా అతనిది బాలీవుడ్ స్టైల్, మనోళ్లకు అంత సులభంగా ఎక్కవు. వార్ టూలో తారక్, హృతిక్ డాన్సులు, ఫైట్లను మరిపించేలా కూలీ కంటెంట్ ని లోకేష్ కనకరాజ్ డిజైన్ చేయలేదు. సో ఇక్కడ జూనియర్ మూవీకి ఎడ్జ్ ఎక్కువగా వస్తుంది. హోరాహోరీ పోరు తథ్యం. ఒకరికి ఒక రాజ్యంలో పైచేయి అయితే మరొకరికి ఇంకో రాజ్యం అండగా నిలుస్తుంది. మూవీ లవర్స్ అయితే ఇలా జరగకూడదని కోరుకుంటున్నారు. కానీ చివరికి ఎలాంటి నిర్ణయం వెలువడుతుందో చూడాలి.